పాత సారాయే కొత్త సీసాలో రుచిగా ఉంటుందిలేండి. అదేంటి సారా నిషేధం జరిగిన తర్వాత సారా గురించి మాట్లాడతాను అనుకుంటున్నారా? నిషేధించింది సారాను మాత్రమే, సామెతను కాదు. కాబట్టి ఈ సామెతని ఈసారికి వాడుకుందాం. పైగా సారాని, మద్యపానాన్ని మేము అస్సలు ప్రోత్సహించం. అసలు విషయానికి వస్తే, మన భువన విజయంలో అష్టదిగ్గజ కవులు తమ తమ పండిత ప్రకర్షతో ఒకరిపైన ఒకరు వాక్కొత్తులు దూసుకునేవారు. అదే రాజులైతే కత్తులు దూసుకుంటే ఆ కత్తులు దూసుకునే క్రమంలో రక్తపు టేర్లు పారేవి. ఈ పండితులు దూసుకునేటువంటి వాక్కొత్తుల వలన సుధామృత దారులతో జ్ఞాన ప్రవాహం జరిగేది. మనకు తెలిసిందే కదా మన తెనాలి రామకృష్ణుని యొక్క చమత్కారము, ఆయన చురకలు. ఆ చురకలు చురుక్కుమనేటువంటి ఆనాటి అష్టదిగ్గజ కవుల్లో ఎవరూ లేరంటే అతిశయోక్తి కాదు. ఆ విధంగా చురకపడి చురుక్కుమనిపించుకున్నటువంటి భట్టుమూర్తి మన తెనాలి రామకృష్ణుల వారిని ఇరకాటంలో పెట్టాలని ఒక భటుడి చేత ఒక సమస్యను రాసి పంపించాడు. అదేంటంటే, కుంజరయోధంబు దోమ కుత్తుకొచొచ్చాను. భటుడు ఆ సమస్యను తీసుకురాగానే, ఇలాంటి సమస్య భటుడు కొరకు తడుతుందా, ఇది ఎవరో ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసుకున్నటువంటి రామకృష్ణ వర్యులు, గంజాయి తాగిన తురకల సంజాతము చేత కళ్ళు చవిగొన్నావా లంజల కొడక, ఎక్కడ కుంజరియోదంబు దోమ కుత్తుకు చొచ్చాను అనగానే ఆ పక్కన నక్కి నక్కి చూస్తున్నటువంటి రామరాజభూషణ్ గారికి మనసు ఎక్కడో చురుక్కుమన్నది. ఆ దింపుడు కళ్ళుతో రామకృష్ణ వర్యులు చేసినటువంటి పరాభవాన్ని మనసులో పెట్టుకొని శ్రీకృష్ణదేవరాయల వద్దకు వెళ్ళి విన్నవించుకోగా, తర్వాత రోజున సభా ప్రారంభంలో సభంతా ఎంతో గంభీరంగా ఉంది. ఆ గంభీరతను చూడగానే రామకృష్ణవర్యులు ప్రవేశించేసరికి సభలో ఏం జరిగిందో ఏం జరగబోతుందో అర్థమైంది. వెంటనే శ్రీకృష్ణదేవరాయలు, రామకృష్ణవర్య, ఇదే సమస్యను మేమిస్తున్నాం, పూరించండి అనగానే క్షణం ఆలోచించకుండా ఇంకో కంద పద్యంలో, రంజన చెడి పాండవులు హరిభంజనులై విరట గొలువు పాల్పడి రకట సంజయ విధినేమందును కుంజరయోదంబు దోమ కుత్తుకొచొచ్చాను అని పూరించగానే సభా ప్రాంగణమంతా కరతాళధ్వనులతో నిండిపోయింది. అసలు ఏం చెప్ ఈ కుంజరయోదంబు దోమ కుత్తుకు చొచ్చిందంటే సమస్య అది ఏంటి, దాన్ని ఎలా పూరించారు అంటే, కుంజరం అంటే ఏనుగు, కుంజరు యోధంబు అంటే ఏనుగుల గుంపు దోమ గొంతులో చొచ్చింది అనగానే దాన్ని మహాభారతంలోని విరాట్ పర్వంలో భీముడితో కూడుకున్నటువంటి యోధులైనటువంటి పాండవులు చిన్న సామంతరాజు అయిన విరాటరాజు కొలువులో సేవలకు సేవ చేయడానికి వెళ్ళిన వెళ్ళినటువంటి సందర్భాన్ని ఈ కుంజరయోధంబు దోమ కుత్తుకు చొచ్చాననేటువంటి సమస్యకు సమన్వయపరిచి, అంటే ఏనుగులు లాంటి బలవంతులైనటువంటి ఐదుగురు పాండవులతో కూడినటువంటి ఏనుగుల గుంపు అతి సామాన్యమైనటువంటి విరటరాజు కొలువు దోమతో సమానమైనటువంటి, అంటే అంత అల్పరాజు అన్నమాట, అల్పుడైనటువంటి రాజు అంటే సా చిన్న రాజు, అలాంటి రాజుకు సేవలు చేయడం అనేది ఏనుగులు గుంపు వచ్చి దోమ గొంతుకులో చొచ్చిందే కదా. చూసారా ఎంత చమత్కారంగా చెప్పారు. ఇలాంటి అద్భుతమైన పద్యం కోసం మళ్ళీ మీ ముందు ఉంటాను. ఈ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. జై హింద్, నమస్కారం.